అమ్మ నమస్తే నమస్తే అమ్మ జయలక్ష్మి అమ్మ వస్తువుల విషయానికి వచ్చేసరికి కొన్ని ఇరుగు పొరుగు దగ్గర నుంచి తీసుకోవచ్చు అంటారు కొన్ని తీసుకోకూడదు అంటూ ఉంటారు అలాంటి వస్తువులు ఏమైనా ఉన్నాయా తీసుకుంటే ఏమవుతుంది అసలు కొంతమందికి అపరిగ్రహము అనే ఒక నియమం ఉంటుంది ఎవరేమి ఇచ్చినా తీసుకోరు ఉదారంగా ఊరికే తీసుకోరు అది మంచి చెడు అనే ప్రసక్తే లేదు ఊరికే తీసుకోరు తీసుకుంటే వాళ్ళకి రుణపడిపోతాం కదా అందువల్ల రుణపడిపోవటం మాట నుంచి కొన్ని వస్తువులు తీసుకున్నట్టయితే మంచిది కాదు అని కూడా మన పెద్దలు చెప్పారు అట్లాంటి వాటిల్లో ఏది తీసుకుంటే వాళ్ళ తాలూకు దరిద్రం కానీ శని కానీ మనకు వస్తాయో అటువంటి వాటిని తీసుకోకూడదని చెప్పారు ఏమిటి దేని మీద శని ప్రభావం ఉంటుంది శనికి సంబంధించిన వస్తువులు ఏమున్నాయి అవి తీసుకోరు నువ్వులు నువ్వులతో చేసింది కానీ మరొకటి కానీ నూనె సాధారణంగా నువ్వుల నూనెకే వర్తించాలి ఇది కానీ అన్ని నూనెలకు కూడా వర్తింపచేస్తారు నూనె నెయ్యి తరువాత ఉప్పు బెల్లం ఇనప వస్తువులు ఇట్లాంటివి అవతల వాళ్ళ నుంచి మనం తీసుకోకూడదు ముఖ్యంగా చేత్తో తీసుకోకూడదు ఓహో ఎందుకు చేత్తో తీసుకోకూడదు అంటే నాకు చిన్న ఒక సమన్వయం కనిపించింది ఇవన్నీ కూడా రక్తంలో ఎర్ర కణాలను అభివృద్ధి చేసేవి నువ్వులు కానీ బెల్లం కానీ అంతే కదా తర్వాత ఇనుము ఎలాగో ఇనుమే రక్తంలో ఉండేది ఐరనే కదా ప్రధానంగా రక్త కణాలకి ఆ రక్తానికి ఈ పుచ్చుకున్న వాళ్ళ రక్తానికి మధ్య ఏదన్నా ఒక కండక్టర్ లాంటిది ఉండి తద్వారా అక్కడి నుంచి నెగిటివిటీ ఇక్కడికి రావచ్చు ఇది నాకు తోచిన సమన్వయం కానీ పెద్దలు చెప్పింది ఏంటంటే శని దానికి అధిపతి గనక వీటికి దీనికి నువ్వులకి ఇనుముకి ధాన్యాల్లో నువ్వులు లోహాల్లో ఇనుము అలాగే నల్లని వస్త్రాలు నలుపు రంగానికి ఇష్టం నలుపు ముదురు నీలం ఇట్లాంటి వస్త్రాలు ఇలాంటివి ఇతరుల నుండి మనము తీసుకున్నట్టయితే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి శని ప్రభావం ఏదైతే ఉందో అది మనకి వర్తిస్తుంది అని చెప్తారు అందువల్ల తీసుకోరు ఇంకా ఏమిటంటే కొన్ని వస్తువులు ఊరికే తీసుకోకూడదు పైగా కొన్ని వస్తువులు అసలు అప్పుగా అసలు తీసుకోకూడదు ఉదాహరణకి మన ఇంట్లో పెరుగు పూర్తిగా అయిపోయింది ఉన్నాయి పక్కింటికి వెళ్ళి నేను తోడు పెట్టుకుంటాను కాస్త పెరిగి ఇవ్వని అడగకూడదు తోడుకి పెరుగు అడగడం అన్నది తోడు పెట్టడానికి అయితే మాత్రం పెరుగు ఇవ్వరండి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఇవ్వరు మన తోడు కోసం అడిగామంటే మనకు కావాలి అంటే వెళ్ళి మామూలుగా అడుక్కోవచ్చు ఏమని నాకు ఇంట్లో పెరుగు అయిపోయిందండి కాస్త ఈ పూటనే మజ్జిగ లేనిదా అన్నం తినలేను కాస్త పెరుగు ఇవ్వండి అని అడిగితే అట్లా తెచ్చుకోవచ్చు కానీ తెలిసిన వాళ్ళే తోడు కోసం అయితే మాత్రం ఇవ్వరండి ఎందుకమ్మా దాని పేరు ఏమిటమ్మా తోడు తోడు అంటే సహకారం నాకు తోడు లే తోడుకి లేదు ఇవ్వమని అడిగితే మన దరిద్రాన్ని బయట పెట్టుకున్నట్టే కదా అటువంటి దరిద్రులకు మనం సహాయం చేస్తే ఏమో అది మనకు అంటుకుంటే ఇట్లాంటి అనుమానాలు ఏవో ఉండుంటాయి నేను అనుకుంటున్నాను కానీ తోడు కోసం పెరుగడిగితే మాత్రం ఇవ్వరమ్మ పల్లెటూళ్ళల్లో ఎట్టి పరిస్థితుల్లో పాడి బాగా ఉన్నటువంటి వాళ్ళు తోడు కోసం పెరుగడిగితే ఇవ్వరు అది అడగకూడదు కూడా అడగకూడదు అలాగే ఇప్పుడు నువ్వులు ఉన్నాయి నాకు చాలా పంట పండింది పల్లెల్లో బాగా పండుతాయి కదా పంట పండితే అందరికీ పంచుకునే అలవాటు ఒకటి ఉంటుంది మరి పంట పండితే ఏం చేస్తాం పక్క వాళ్ళందరికీ తలో కాస్త పంచుతాం మరి పంచుకోకపోతే ఎట్లా కానీ నువ్వులు ఇవ్వకూడదు కదా కొనుక్కోవచ్చు అందువల్ల నువ్వులు లాంటివి గనక ఎవరైనా మాకు పండే పంపిస్తే తప్పనిసరిగా ఒక రూపాయన్నా వాళ్ళకి ఇచ్చి తీసుకోవాలి తీసుకోవాలి అలాగే చీపురు చేట ఇట్లాంటి వస్తువులు కూడా తీసుకోకూడదు ఎవరి దగ్గర ఊరికే ఎందుకంటే ఇవి కూడా జ్యేష్టాదేవికి సంబంధించినవి అది అడిగాము అంటే అవి అక్కడి నుంచి మనకు వచ్చినట్టు ఇప్పుడైతే మనకి లేవు కానీ పూర్వకాలం అలుగుగుడ్డలు ఉండేవి అంటే ఇల్లు పేడ వేసి అలకడానికి గుడ్డలు పేడ వేసి అలుక్కుంటూ వచ్చేవారు అలుగుగుడ్డ అంటారు అంటే ఇప్పుడు మనకి మాపర కింద లెక్కనుకోండి బట్టతో ఇల్లుచేటప్పుడు తడి బట్ట కావచ్చు లేకపోతే మాపర్ కావచ్చు అట్లాంటివి కూడా ఇవన్నీ కూడా ఈ క్లీనింగ్ ఇంప్లిమెంట్స్ అన్నీ కూడా ఆవిడ గారికి సంబంధించినవి అందువల్ల అవి కూడా ఊరికే తీసుకోకూడదు ఇట్లాంటివి పాత గుడ్డలు అయితే పాత గుడ్డలు ఒక సందర్భంలో తీసుకోవచ్చు అప్పుడే డెలివరీ కనుక అయినట్టయితే ఆ పాత ఆ ఒంటి మీద పెట్టుకున్నటువంటి దానివల్ల వాళ్ళ యొక్క భావనలు దాంట్లో ఉండి బిడ్డ క్షేమంగా ఉంటారు కనుక అట్లా అడగచ్చు కానీ మామూలుగా అయితే ఇవరు అట్లాంటివి ఇట్లా తీసుకోవడం అన్నది ఇవన్నీ దరిద్ర హేతువులుగా చెప్తూ ఉంటారమ్మా దరిద్రం అంటే మరొకటి ఏం కాదు మన చేత కష్టపడేటట్టు చేసేది ఎంత శ్రమపడినా ఫలితం రాకుండా శ్రమ మాత్రమే మిగిల్చేది ఆ పని చేసి ఆయన ఎవరంటే శనైశ్చరుడు నెమ్మదిగా నడుస్తాడు ఆయన ఎంత నెమ్మదిగా నడుస్తాడంటే మనకు కూడా ఎంత కష్టపడ్డా ఫలితం అన్నేళ్లు పడుతుంది అనమాట అది అంతకన్నా ఇంకేం కాదు కారణం కాదు అందువల్ల వీటిని ఎవరి దగ్గర ఉదారంగా తీసుకోకూడదు అని చెప్తారు సో అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి మనం వస్తువులు అడిగేటప్పుడు ఆలోచించి అడిగి తీసుకోవాలి అంతే కదమ్మా అంతే అమ్మా అంటే ఇప్పుడు ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక పరంగా అంటే ఇలా చెప్తే భయపడతారని చెప్పుండొచ్చు అంటారా అంతే జ్యేష్ఠాదేవికి కోపం లేదా జ్యేష్ఠాదేవి మనకు వచ్చేస్తుంది తీసుకోవటం ఏంటంటే ప్రధానంగా ఎవరి దగ్గర ఏమీ తీసుకోకూడదు అని ఊరికే ఊరికే తీసుకోకూడదు అనేటటువంటి భావన పెట్టుకోవాలి ఎవరి దగ్గర నుంచైనా తీసుకుంటే తిరిగి ఇచ్చేటట్టుగా ఉండాలి దాని బదులు ఏదో ఒకటి ఎంతో కొంత ఈ భావన ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే ఈ ఇవన్నీ వర్తిస్తాయి కాని ప్రతిదీ అందరి దగ్గర ఏదొస్తే అది ఊరికే వస్తే ఏదైనా తీసుకునేటటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు కనీసం కొన్నింట్లోనా జాగ్రత్త పడతారని చెప్పి ఇవి తెలిస్తే ఇంకా కొన్ని విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉంటారని చెప్పడం ఉంది అందువల్ల ఉదారంగా ఎవరి దగ్గర నుంచి ఏమీ తీసుకోకూడదండి ఇప్పటికి కూడా చెప్పేటటువంటి మాట మీకు ఇంకా గట్టిగా చెప్పాలి అంటే దానం ఇచ్చేటప్పుడు కూడా ఇనుము దానం కానీ పత్తి దానం కానీ మరి నువ్వుల దానం కానీ ఎవరు పడితే వాళ్ళు తీసుకోరు అందుకే ఈ దానాలు పుచ్చుకునే వాళ్ళల్లో ఎవరన్నా మరీ దరిద్రుడి ఉంటే నువ్వుల దానం పట్టేవాళ్ళ ఉన్నాడు వీడు దరిద్రుడు అంటారు అవును అంటే నువ్వుల దానం పట్టేవాడు అంటే ఎంత దరిద్రం అంటే అందరి దరిద్రం వీడే తీసుకుంటున్నాడు నిజంగా ఒక రకమైన త్యాగబుద్ధి కానీ ఏం చెయ్యాలి ఆ దానం తీసుకున్నాక ఆ ప్రభావం పోవాలి అంటే ఎన్నో లక్షల గాయత్రి చాలా నిష్ఠగా చెయ్యాలి చేస్తున్నారా అది కనిపించదు అది కనిపించదు అందువల్ల ఇవి దానం తీసుకోవడం ఊరికే తీసుకోవడం అప్పు తీసుకోవడం కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించాల్సినటువంటి విషయాలు పత్తి కూడా తీసుకోకూడదమ్మా ఒకళ్ళ దగ్గర నుంచి పత్తి కూడా తీసుకోరు పత్తిస్తే కూడా ఒక రూపాయి అంటే మినిమం ఎంతోమంది అందం ఎక్కువ వందలు ఇవ్వచ్చు ఇవ్వచ్చు కాదనం పత్తి కూడా తీసుకోరు చిత్రం ఏమిటంటే ఆ పత్తితో తయారైనటువంటి వస్త్రాలు తీసుకుంటాం వస్త్రం మళ్ళీ దానికి చాలా పవిత్రత ఉంది వస్త్రం తయారయ్యేటప్పటికి అందువల్ల దానికి అభ్యంతరం ఉండదు కానీ ఒత్తులు చేసుకోవడానికి కావాల్సిన పత్తి కూడా తీసుకోరు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోరమ్మా అగ్గిపెట్టి ఒకటి తీసుకోరు ఇట్లా ఉన్నాయి కొన్ని అవునవును ఇవన్నీ కూడా ఎందుకంటే నిప్పు రాజేసేది అంచేత తీసుకుంటే తగాదా వస్తుంది అని సున్నం ఇట్లాంటివన్నీ తీసుకోకూడదని చెప్తారు అలాగేనమ్మా నమస్తే నమస్తే